బాగున్నారా? ప్లీజ్ రండి. కుదిరితే ఒక లైకు, కొన్ని కామెంట్లు. మస్తాన్ బి లైవ్కి రండి ప్లీజ్. హాయ్ అక్క, welcome to Mastan B live. Thank you అక్క లైవ్కి వచ్చినందుకు. నజ్మున్ అక్క హాయ్ అక్క, లైక్ చేశాను, thank you అక్క. అశ్విని అక్క thank you. Good morning, ఎలా ఉన్నారు? బాగున్నారా? తిన్నారా? Thank you లైవ్కి వచ్చినందుకు. హాయ్ మా అంటుంది. హాయ్ అక్క, హాయ్. అందరికీ హాయ్ అండి. తిన్నారా? జ్యోతి అక్క హాయ్ అక్క. Fourth like, thank you, thank you. జ్యోతి అక్క తిన్నావా? ఏం తిన్నావు? Thank you అండి లైవ్కి వచ్చి సపోర్ట్ చేస్తున్న వారికి అందరికీ. చెప్పు నజమున్ అక్క. మస్తాని అంటూ వచ్చేసినారు అజయ్ అన్న. హాయ్ అజయ్ అన్న, good morning, welcome to Mastan B live. తిన్నావా అన్న? ఏం తిన్నావు చెప్పన్నా? డేటా రీఛార్జ్ చెయ్యి అని అడిగిన.
చెప్పినా కదన్నా, లండన్లో అయితే <laughs> రీఛార్జ్ తక్కువ అని. హాయ్ చెల్లెమ్మ, తిన్నారా? ఏం తిన్నావు చెల్లెమ్మ? హాయ్ అన్నయ్య, తిన్నా అన్నయ్య. నేనా దోశ తిన్నా, కారం. మీరు తిన్నారా అన్నయ్య? ఏం తిన్నారు చెప్పండి. ప్లీజ్ కామెంట్ చేయండి లైవ్ చూస్తున్న వాళ్ళు. ఇంకా చెప్పు అజయ్ అన్న. నేను తిన్నా బెండకాయ కర్రీ రొట్టె చెల్లమ్మ. సూపర్ అన్నయ్య. లండన్ పోవాలి హా, ఇండియాలో లేదా చెల్లి? ఇండియాలో లేవు, ఇండియాలో లేవన్నా. చెల్లమ్మ 5 లైక్ చేశాను చెల్లమ్మ, ఫిఫ్త్ లైక్. Thank you అన్నయ్య, thank you అన్నయ్య. ఓకే చెల్లమ్మ, శుభోదయం, ధన్యవాదములు చెల్లమ్మ. సరే అన్నయ్య, thank you, thank you అన్నయ్య, లైవ్కి వచ్చి సపోర్ట్ చేసినందుకు. డేటా రీఛార్జ్ అయిపోయిందిరా. అవునా అన్నా? ఇంకా అందుకు నేను ఏం చేయనన్నా. కుదిరితే చెయ్యి సపోర్ట్, లేకుంటే ఇంక ఏం చేస్తావు? డేటా అయిపోతే ఇంకేం చేయలేం కదా. 6 like done.
హాయ్ అక్క అంటుంది. హాయ్ సునీత, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నావు? బాగున్నావా? పిల్లలు ఎలా ఉన్నారు? మరిది గారు ఎలా ఉన్నారు? తిన్నావా? ఏం వంట చేసావు సునీత చెప్పు. ఫోర్ మెంబర్ చూస్తున్నారండి. హైలో ఉండకండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Please like, comment.
థర్డ్ మెంబర్ చూస్తున్నారు. హైలో ఉండకండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, లైవ్ని సపోర్ట్ చేయండి.
కామెంట్ చేయండి. లైవ్ రీచ్ అవ్వలేదమ్మా. థర్డ్ మెంబర్ చూస్తున్నారు కదండి. సరే అండి, లైవ్ ఆపేసి మళ్ళీ స్టార్ట్ చేస్తాను.